మెగాస్టార్ చిరంజీవి నటించిన గాడ్ ఫాదర్ చిత్రం దసరా కానుకగా అక్టోబర్ ఐదున గ్రాండ్ రిలీజ్ కి రెడీ అయ్యింది. చిరంజీవి రిలీజ్ చేసిన ఆడియో క్లిప్ తో గాడ్ ఫాదర్ మూవీకి గ్రాండ్ బజ్ క్రియేట్ అయింది. దాంతో ప్రమోషన్స్ ని చురుగ్గా ప్రారంభించింది మూవీ యూనిట్. దీనిలో భాగంగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన అనంతపురంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ని గ్రాండ్ గా నిర్వహించనున్నారని తెలుస్తోంది. ఈ ఈవెంట్ కి చిరంజీవి సోదరుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా వస్తారనే ప్రచారం జోరందుకుంది. God father political action movie కావటంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సరైన గెస్ట్ అని మెగా ఫ్యాన్స్ ఎంతగానో సంబరపడ్డారు. చాలా కాలం తర్వాత మెగా బ్రదర్స్ ని ఒకే వేదికపై చూసే అవకాశం దక్కుతోందని ఆనందపడ్డారు. అయితే మెగా ఫ్యాన్స్ ఓ షాకింగ్ న్యూస్ తో డీలా పడ్డారని తెలుస్తోంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఇండియాలో లేరు. విదేశీ పర్యటన కోసం అమెరికా వెళ్లారు. అక్కడ పర్యటన ముగించుకొని దసరా తర్వాతే ఇండియా వస్తారని సమాచారం. ఈ నేపథ్యంలో గాడ్ ఫాదర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ పాల్గొనే అవకాశమే లేదు. మెగా బ్రదర్స్ ని ఒకే వేదికపై చూడాలనే మెగా ఫ్యాన్స్ ఆశ నెరవేరే ఛాన్సే లేదు. అనంతపురంలోనే కాకుండా హిందీ వర్జన్ ని దృష్టిలో ఉంచుకుని ముంబైలోనూ, ఓవర్సీస్ మార్కెట్ ను దృష్టిలో ఉంచుకుని దుబాయ్లోనూ God father pre release events ని నిర్వహించనున్నారని తెలుస్తోంది.